Silk Smitha అంటే మీకు ఏ సినిమా గుర్తొస్తుంది? వండి చక్రమా, లయనమా లేక స్ఫటికమా? కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Movies Dhamaka. ఇక్కడ సినిమాలు వెనుక ఉన్న అసలు కథలు, stars life stories, untold facts మీకోసం అన్ని తీసుకువస్తుంటాం. మన వీడియోలు మిస్ అవ్వకూడదు అనుకుంటే లైక్ కొట్టి షేర్ చేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Silk Smitha అసలు పేరు విజయలక్ష్మి. ఆమె జన్మస్థలం ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు దగ్గరున్న గ్రామం అని చెబుతారు. చదువు పరంగా పెద్దగా అవకాశాలు లభించకపోయినా చిన్న వయసులోనే జీవితం కఠినంగా మారింది. పరిస్థితుల వల్ల సినిమాల వైపు అడుగుపెట్టి మొదటి చిన్న పాత్రలతో మొదలుపెట్టింది. 1981లో వచ్చిన వండి చక్రం తమిళ సినిమా ఆమె జీవితాన్ని మలుపు తిప్పింది. ఆ సినిమాలో ఆమె పాత్ర పేరు సిల్క్. అదే పేరు ఆమెకు ఇండస్ట్రీలో చిరస్థాయిగా మారింది. ఆ తర్వాత తెలుగులో, తమిళంలో, మలయాళంలో, కన్నడంలో కలిపి 400కి పైగా సినిమాల్లో నటించింది. ఆమె ప్రత్యేకత ఏంటంటే కేవలం గ్లామర్ మాత్రమే కాదు, తెర మీద ఆమెకు ఉన్న expressions, dance style, dialogue delivery ప్రేక్షకులు ఆకట్టుకున్నాయి. లయనం, శ్రీదేవి, స్ఫటికం లాంటి సినిమాల్లో ఆమె పాత్రలు ఇప్పటికీ గుర్తుండిపోతాయి. చాలా సినిమాలు ఆమె వల్లే హిట్ అయ్యాయని అప్పటి దర్శకులే ఒప్పుకున్నారు. కానీ స్టార్డమ్ వెనక ఒంటరితనం కూడా ఉండేది. వ్యక్తిగత జీవితం సమస్యలతో నిండిపోయింది. అయినా తెరపై మాత్రం ఎప్పుడూ నవ్వుతూ ప్రేక్షకులకు వినోదం ఇచ్చింది. Silk Smitha జీవితం మనకు చెప్పేది ఒకటే, టాలెంట్ ఉంటే ఆకాశమే హద్దు, కానీ మనసుకు శాంతి దొరకాలి అనేది నిజమైన విజయం. ఆమె సినిమాల ద్వారా ఇప్పటికీ జీవిస్తూనే ఉంది మన జ్ఞాపకాల్లో. మీకు సిల్క్ స్మితలో నచ్చిన సినిమా ఏది? కింద కామెంట్ చేయండి. మరి తర్వాత వీడియో ఎవరి మీద కావాలి అది చెప్పండి. మీ కామెంట్నే మా తదుపరి వీడియో రిఫరెన్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మేము మళ్ళీ వస్తాం. Until then, see you, tata, bye bye.